జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నులో వణుకు పుడుతుందా? ప్రత్యర్థులందరూ కలుస్తున్నారు, ఢిల్లీలో మంతనాలు నడుపుతున్నారు, వ్యూహాలు రచిస్తున్నారు. Jagan గద్దె దించడానికి ఒక పక్క రెండు కూటములు, ఒక పక్క భారతీయ జనతా పార్టీ కూటమి, మరో పక్క కాంగ్రెస్ కమ్యూనిస్టుల కూటమి. ఆ కాంగ్రెస్ పార్టీ తరపున సొంత చెల్లెలు షర్మిల ఇప్పటికే ఆమె Jagan ను గద్దె దించడానికి, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎంత అస్తవ్యస్తంగా ఉంది, రాష్ట్రం ఎంత నాశనం అయిపోయింది అనేది కన్నీరు పెట్టుకుని మరీ చెప్తున్నారు. కన్నీరు మున్నీరు అయిపోతున్నారు. ఎంతవరకు ఆమె కన్నీరు పెట్టుకోవడం ఎప్పుడూ చూడలేదు ప్రజలు. అలాంటిది రాష్ట్రం కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం ఆమె కంటతడి పెడుతున్నారు. మీ బిడ్డలు బాగుండాలి అంటే, మీ భవిష్యత్తు బాగుండాలంటే ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించేయాలి అంటున్నారు. అంతే తప్ప కాంగ్రెస్ పరిపాలన వస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మీ భవిష్యత్తు బాగుంటుందని ఆమె చెప్పట్లేదు. ఎలాగైనా Jagan గద్దె దించేయాలి, ఇదొక్కటే షర్మిల ముందున్న అస్త్రం. వీళ్ళకు తోడు అతిపెద్ద కూటమి. ఇప్పుడు పెద్ద కూటమి, చిన్న కూటమి అని రెండు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. పెద్ద కూటమి ఏంటంటే బీజేపీ, Janasena, తెలుగుదేశం పార్టీ. చిన్న కూటమి ఏంటంటే కాంగ్రెస్, కమ్యూనిస్టులు. ఈ రెండు కూటములు కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించేయాలనుకుంటున్నాయి. మరి అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూద్దాం.